ఆదరణ లేక ఉన్నదానా. ఎందుకు ఆదరణ లేదంటే క్షమాపణ లేదు, క్షమించబడలేదు పాపములకు దోషములకు. అయితే ప్రభు వారిని జాలిపడి వారి మీద తన ఆదరణ చూపించాడు. అలాగే వ్యక్తిగతంగా మన జీవితంలో మన పాపములు, మన దోషములు, మన పొరపాట్లు, మన తప్పిదాలు, మన మిస్టేక్స్ అన్ని ప్రభు దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడితే ప్రభు తన మాట ద్వారా మనకు సెలవు ఇచ్చి కదా, మనకు క్షమించి ఆయన మనల్ని ఆదరిస్తాడు. మార్కు సువార్త 2వ అధ్యాయంలో కుమారుడా నీ పాపములు క్షమించబడ్డాయి అన్న మాట ఎంత ఆదరణ చూడండి. ఆ పాపములకైనా క్షమాపణ. తాను నలిగిపోతా ఉన్నాడు. ఆ స్థితిని చూసి, అయ్యో నా పాపమును బట్టి నాకు ఈ స్థితి వచ్చింది, అయ్యో నా పాపమును బట్టి నాకు స్వస్థత లేదే, నా పాపమును బట్టి నాకు ఆరోగ్యం లేదని తాను వేదన పడిపోతా ఉన్నాడు. ఆ పడక మీద వేదన పడిపోతా ఉన్నాడు. అప్పుడు ప్రభు అతని హృదయాన్ని చూచి ఆయన చూడండి, ఎందుకంటే నేను నమ్మే మాట ఏంటంటే ప్రభు పాపములు క్షమించాడు అంటే ఒక వ్యక్తిని ఊరికనే క్షమించాడు. సామెతలు ఉంది కదా, అతిక్రమములు దాచిపెట్టుకొనగా ఒప్పుకొనువాడు కనికరమును. ఇప్పుడు ఆ వ్యక్తి కనికరం పొందాడంటే హృదయంలో ఏం జరుగుతుంది? ఆ పడక మీద ఏం చేస్తున్నాడు? ఆ దయనీయమైన స్థితిలో ఏం చేస్తున్నాడు? తన హృదయంలో పశ్చాత్తాపడుతున్నాడు. తన పాపములన్నీ జ్ఞాపకం చేయబడి, అయ్యో తన ప్రతి పాపమంతా కూడా తన మీద దోషారోపణ చేస్తుంటే పశ్చాత్తాపడుతుంటే ప్రభు వ్యక్తిని చూసి, కుమారుడా నీ పాపములు క్షమించు. ప్రభు చూడండి, మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ దేవుడు హృదయాన్ని లక్ష్య. పై రూపం చూస్తే ఎలాగున్నాడు? ఆ వ్యక్తి నడవలేకుండా పక్షవాతంతో ఉన్నాడు. కానీ హృదయం చూశాడు ప్రభు, ఆయన పశ్చాత్తాపముతో ఉన్నాడు. ఎట్లున్నాడు? అందుకే ఏది ముఖ్యమైంది, ఏది అవసరమైంది అంటే ఆ వ్యక్తికి క్షమాపణ అవసరం. అతని స్వస్థత కన్నా ముఖ్యముగా ఏది అవసరం ఇప్పుడు? క్షమాపణ. కాబట్టి ఫస్ట్ మొదట ప్రభు ఏమిచ్చాడు? పక్షవాతము బాగు చేయడానికి ముందు పశ్చాత్తాపానికి ప్రభు ఏమిచ్చాడు? క్షమాపణ. కుమారుడా నీ పాపములు ఏం చెప్పబడ్డాయి? క్షమించు. కాబట్టి క్షమించడం ద్వారా మనం ఆదరణ పొందుతాం. ఎట్టి ఆదరణ.